తమ కోరికలు నెరవేర్చాలని భక్తులు దేవుళ్లకు మొక్కులు, ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. గుడికి వెళ్లిన ప్రతిసారి హుండీలో కానుకలు వేస్తుంటారు. తాజాగా ఓ భక్తుడో, భక్తురాలో తెలియదు కాని తన అత్తగారి మరణాన్ని కోరుతూ 20 రూపాయల నోటుపై ఆ విషయాన్ని ప్రార్థన రూపంలో రాసి హుండీలో వేశారు. తాజాగా హుండీ లెక్కింపులో అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు, కానుకలు. భక్తిని ప్రకటించడంలో ఇవన్నీ మార్గాలు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికున్న దగ్గరిదారులు. ఇష్టదైవానికి తృణమో పణమో సమర్పించుకుంటే ఇంకెంత పుణ్యం, ఇంకెంత పురుషార్థం. అందుకే మన భక్తి సబ్జెక్ట్లో దేవుడి హుండీకి అంత గొప్ప ప్రయారిటీలుంటాయి. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్లు హుండీలో కానుకలు వేస్తుంటారు. కొందరైతే నిలువు దోపిడీ ఇస్తుంటారు. విన్నపాలు వినవలె అంటూ ఇష్టదైవానికి అర్జీలు పెట్టుకుంటారు. అయితే కొన్నిసార్లు ఈ హుండీలో కానుకల్లో విదేశీ కరెన్సీ, బంగారు బిస్కెట్స్ కూడా కనిపితూ ఉంటాయి. తమ పేర్లు బయటకు రాకుండా అజ్ఞాత భక్తులు ఇలా చేస్తుంటారు. మరికొన్నిసార్లు కరెన్సీ నోట్లపై లేదా చీటిల్లో తమ కోరికలు రాసి హుండీల్లో వేస్తుంటారు. కానుకల లెక్కింపు సందర్భంగా వాటిని చదివి ఆలయ సిబ్బంది నోరెళ్లబెడుతూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే కర్ణాటకలో వెలుగుచూసింది. తాజాగా కలబురగి జిల్లా అఫ్జలపుర తాలూకా ఘత్తరగ గ్రామంలోని భాగ్యవంతి దేవి టెంపుల్ హుండీ లెక్కింపు చేపట్టారు ఆలయ నిర్వాహకులు. నగదు లెక్కపెడుతండగా 20 రూపాయలు నోటుపై రాసింది చూసి అందరూ కంగుతిన్నారు. మా అత్త త్వరగా చనిపోవాలి అని 20 రూపాయలు నోటుపై రాసి ఉంది. అత్త చావును అంతలా ఆకాంక్షిస్తున్నది అల్లుడా, కోడలా అనే చర్చ మొదలైంది. సంవత్సరానికి ఒకసారి గ్రామంలోని ఈ ఆలయ హుండీల్లో నగదు లెక్కిస్తారు. ఈ ఏడాది 60 లక్షల రూపాయలు డబ్బు, 1 కిలో వెండి వస్తువులు కానుకల రూపంలో వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.